మన ఆంధ్ర మరియు తెలంగాణ ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు మిత్రులారా. ముఖ్యంగా ఈ రోజున మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు, మరీ ముఖ్యంగా మన విశాఖ జిల్లా ప్రజలందరికీ కూడా నేను ఒక విషయాన్ని తెలియజేసుకున్నాను మిత్రులారా. చాలామంది మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలు బీజేపీ ఆంధ్రాకి అన్యాయం చేస్తుంది, అన్యాయం చేస్తుందని ఎంతోమంది ఎన్నో అబద్ధాలు చెప్పడం జరుగుతుంది గడిచిన రోజుల్లో. ఈ రోజున ప్రజలందరికీ కూడా ఈ విషయం తేటతెల్లమైంది. అదేంటంటే మన నరేంద్ర మోదీ గారికి మన ఆంధ్ర రాష్ట్రం పట్ల, మరీ ముఖ్యంగా మన విశాఖ ఉక్కులో ఉన్నటువంటి కర్మాగారంలో పనిచేసే కార్మికుల పట్ల, ఎందుకంటే ఆయన కూడా ఎంతో చిన్న స్థాయి నుంచి ఈ రోజున ఒక దేశ ప్రధానమంత్రిగా, ఒక తిరుగులేని వ్యక్తిగా ఎదిగినటువంటి మహోన్నతమైన వ్యక్తి ఆయన. ఎందుకంటే ఆయన వరుసగా 3 సార్లు ముఖ్యమంత్రిగా, అలాగే వరుసగా ఇప్పుడు మళ్ళీ 3 సార్లు ప్రధానమంత్రిగా రాష్ట్రాన్ని అలాగే యావత్ దేశాన్ని కూడా మరీ ముఖ్యంగా ముందుకు తీసుకెళ్తారని మనం అందరం కూడా కళ్ళారా చూస్తున్నాం. అలాగే మన బీజేపీ సర్కార్ నరేంద్ర మోదీ గారి సారథ్యంలో ఈరోజు మనం చూసుకున్నట్లయితే ఏంటంటే మన రోడ్లైనా కానీ, మన షిప్పింగ్ హార్బర్లైనా కానీ, మరీ ముఖ్యంగా ఎయిర్పోర్ట్లనే కాదు, ఇండస్ట్రీలే కాదు, అన్ని రకాలుగా కూడా మన బీజేపీ సర్కార్ భారతదేశాన్ని అన్ని రంగాలుగా కూడా అభివృద్ధి చేస్తుంది మిత్రులారా. మరీ ముఖ్యంగా మన ఆంధ్ర రాష్ట్రానికి ఈ రోజున మన నరేంద్ర మోదీ గారు, అలాగే మన ఉక్కు శాఖ మంత్రివర్యులు కుమారస్వామి గారు, అలాగే మన ఉక్కు శాఖ సహాయ మంత్రివర్యులు వర్మ గారు సారథ్యంలో, అలాగే మన ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు, వీరందరూ కూడా బీజేపీ పెద్దలు ముఖ్యంగా అందరూ కూడా మరొకసారి మనందరికీ కూడా ముఖ్యంగా మన ఆంధ్ర రాష్ట్రానికి 11,440 కోట్లు మన విశాఖ ఉక్కు కర్మాగారానికి ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మన ఆంధ్ర ప్రజల తరఫున, మరి ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ బీజేపీ కార్యకర్తలు, నాయకులు ప్రతి ఒక్కరి తరఫున మన నరేంద్ర మోదీ గారికి, బీజేపీ పెద్దలు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం మిత్రులారా. అలాగే రానున్న రోజుల్లో మన బీజేపీ సర్కార్ పోలవరమే కాదు, ప్రతి ఒక్క అంశాన్ని కూడా మన ఆంధ్ర రాష్ట్రాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేయడానికి మన నరేంద్ర మోదీ గారు మరీ ముఖ్యంగా కంకణం కట్టుకున్నారు. కాబట్టి ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా బీజేపీ సర్కార్కి, నరేంద్ర మోదీ గారికి ఎప్పుడూ కూడా మీరందరూ కూడా అండగా నిలబడతారని, ఏ ఎలక్షన్ అయినా సరే బీజేపీని ముందు నడిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ విషయాన్ని మీ అందరికీ కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటూ నేను మీ bjp bala Vinay, అలాగే మన అన్నగారు సమ్మంకి రమేష్ గారు, అలాగే మరొక అన్నగారు, మేమందరం కూడా న్యూఢిల్లీ నుంచి మాట్లాడడం జరిగింది మిత్రులారా. జై హింద్, భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి జై బీజేపీ, జై మోడీజీ.
జై, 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 జై బీజేపీ, జై మోడీజీ.